హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పాయసము. రైస్ తోటి పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే నెయ్యి మరిగించినప్పుడల్లా ఫ్రెష్గా నెయ్యి వస్తుంది కదా, దాంతో పాయసం చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను అప్పటికప్పుడు పాయసం చేస్తుంటాను అప్పుడప్పుడు. ఈరోజు నేను పాయసం చేస్తున్నాను. పాయసం నేను రైస్తోనే కాకుండా ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తాను. అదేంటో చూడండి, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మగారు అయితే పాయసం ఇలా చేసి పెట్టేవారు. పాయసము, ముద్దపప్పు, నెయ్యి అలా చేసి పెట్టేవారు. ఇప్పుడు అలా కాకుండా నేను వేరేలా చేస్తున్నాను. ఈ పాయసం అయితే చాలా తొందరగా చేసుకోవచ్చు. వెన్న మరిగించుకోవాలి. ఇలా నెయ్యి రెడీ అయిపోతుంది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం పాయసం కోసం ముందుగా బెల్లం కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సరిపడినంత బెల్లం కట్ చేసుకుని పెట్టుకోవాలి. రైస్ కుక్ అయ్యే లోపల రెడీగా పెట్టుకుంటే పాయసం తొందరగా అయిపోతుంది. ముందుగా ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు కందిపప్పు, అదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్. కందిపప్పును కూడా ఒక 15 మినిట్స్ నానబెట్టిన తర్వాత విజిల్ కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ వేయించుకుని ఇలా ఉడికించుకోవాలి. పప్పు కూడా ఉడికిపోతుంది. ఇలా చేయండి, పాయసం అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా నెయ్యి కూడా మరిగిపోయింది. ఇలా ఫ్రెష్ నెయ్యితో పాయసం చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న బెల్లాన్ని ఇలాగా మరిగించుకోవాలి పాకంలాగా. రైస్ ఉడికే లోపల నేను ఇది మరిగించుకొని ఈ ఉడికిన రైస్లోని పాకంను కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా కలిసిపోయేలాగా రైస్ని బాగా కలుపుకోవాలి. కందిపప్పు అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. మరి బాగా మెత్తగా కలుపుకోకూడదు. ఇలాగ పైపైన మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడి పాలని ఒక గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి, సరిపడినంత పాలు పాయసానికి. బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగించుకున్నప్పుడు నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా కందిపప్పుతోటి రైస్ తోటి కలిపి పాయసం చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎంతో బలం కూడాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ని షేర్ చేయండి. కొంచెం సేపటి తర్వాత చిక్కబడిపోతుంది. ఎన్ని పాలు వేసుకుంటే ఈ పాయసం అంత బాగుంటుంది. ఫెస్టివల్స్కి, కిడ్స్ బర్త్డేస్కి పాయసం చేసుకుంటాం కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఇలా వేడివేడిగా పాయసం చేసి కిడ్స్కి పెడితే చాలా ఇష్టంగా తింటారు కూడా. ఇలా పాయసం చేసి వేడివేడి నెయ్యి వేసి పెడితే చాలా బలం కూడా. డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఇది గైస్ కందిపప్పుతోటి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుని నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చల్లారిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది. దగ్గర పడిపోతుంది, చిక్కగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే పాయసం చాలా బాగుంటుంది. పాయసం అనగా బెల్లము రైస్ తోటి చేసుకుంటారు కదండి, అలా కాకుండా కొంచెం కందిపప్పును కూడా యాడ్ చేసి పాయసంని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా ఈ పాయసం పెట్టచ్చు, చాలా బలం కూడా. ఇలాగ డ్రై ఫ్రూట్స్ కాకుండా డ్రై ఫ్రూట్స్ పౌడర్ యాడ్ చేసి పెడితే మంచిది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.